హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. నేను కటింగ్ చేసిన బ్లౌజ్కు స్క్వేర్ నెక్ అడిగారు. స్క్వేర్ నెక్ క్యాన్వాస్ కటింగ్ చేశాను. కటింగ్ చేసిన తర్వాత ఐరన్ బాక్స్తో లైనింగ్ క్లాత్ మీద జాయింట్ చేశాను. జాయింట్ చేసి మిషన్ మీద అటుపక్క ఇటుపక్క అంతా నీట్గా కటింగ్ చేసుకొని ఇలా కుట్టేసుకోవాలా. ఇలా కుట్టేసిన తర్వాత నీట్గా వచ్చేస్తుంది. అప్పుడు మెయిన్ పీస్ తీసుకొని లైనింగ్ క్లాత్ ఇలా మెయిన్ పీస్ తీసుకొని లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు తిప్పేయాల. తిప్పేస్తున్నాను. అది అంచు వచ్చింది కదా, అటు అంచు వచ్చింది కాబట్టి ఇటు సైడు తిప్పేయడానికి కుట్టేసేసి అటుపక్కకు తిప్పేయడానికి కుట్టేస్తున్నాను. ఇలా కుట్టేసుకొని అటుపక్క తిప్పేయాల. తిప్పేసిన తర్వాత పైన ఒక కుట్టు వేసుకోవాలా. నీట్గా వస్తుంది. ఇలా కుట్టేసేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఇలా కుట్టుకోవాలా. కుట్టుకున్న తర్వాత అంతా లెవెల్ చేసుకుంటూ కుట్టుకోవాలా. లూజ్ రాకుండా ఎక్కడ లూజ్ కుట్టు బాగా నీట్గా పడుతుందని చూసుకుంటూ కుట్టుకోవాలా. లూజ్ కుట్టు పెట్టుకొని అంత లైనింగ్ మెయిన్ క్లాత్ అంతా అటాచ్ చేసుకోవాలా. ఇలా లెవెల్ చేసుకుంటూ అటాచ్ చేసుకుంటూ వస్తే నీట్గా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసుకోవాలా. ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసుకున్న తర్వాత నెక్ క్యాన్వాస్ నెక్ కటింగ్ కుట్టాం కదా, అది కుట్టింది ఇక్కడ జాయింట్ చేయాలి. దీనికి ఇలా కట్ చేసుకొని అంత నీట్గా ఈ రెండు లెవెల్గా లెవెల్ చేసి ఇక్కడ ఒక కచ్చిగా పెట్టాలా. క్యాన్వాస్ కుట్టాం కదా, అది కనుక నెక్ కొలుచుకోవాలా. 10 పాయింట్లు ఉంది కదా, అలా 10 పాయింట్లు ఉండి దాన్ని లెవెల్గా కటింగ్ చేసుకోవాలా. లెవెల్గా కట్ చేసిన తర్వాత అక్కడ కనుక కచ్చిగా పెట్టేసి ఇప్పుడు మెయిన్ క్లాత్ బ్లౌజ్ క్లాత్కి కచ్చిగా పెట్టాం కదా, అక్కడి నుంచి ఇప్పుడు క్యాన్వాస్ కచ్చిగా పెట్టింది రెండు లెవెల్గా స్ట్రైట్గా లూజు కుట్టు వేసుకోవాలా. ఇలా లూజు కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ కుట్టుకోవాలా. అటుపక్కకు ఇటుపక్కకు జరగకుండా నీట్గా నెక్ నీట్గా వస్తుంది. నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు నెక్కును స్ట్రైట్గా ఇలా కుట్టుకోవాలా. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ మూలలు వచ్చాయి కదా, అక్కడ కొంచెం సూది ఆపి మళ్ళీ ఇటుపక్క స్ట్రైట్గా మళ్ళీ ఇలా ఇట్లా కుట్టేసుకోండి, నీట్గా వస్తుంది. కటింగ్ అంతా కట్ చేయాలా, కొద్దిగా పీస్ పెట్టేసి కటింగ్ చేసేయండి. కటింగ్ చేసిన తర్వాత మూలలు ఉంటాయి కదా, మూలకు అటుపక్కకు ఇటుపక్కకు కచ్చిగా పెట్టండి. ఇలా కచ్చిగా పెట్టేస్తే మూలలు నీట్గా తిరుగుతాయి, చాలా బాగా నీట్గా కనపడుతుంది. అలా అటుపక్కకి వేసి అలా గోరుతో అట్లా అనండి, ఇట్లా అనండి, నీట్గా వస్తుంది. ఇలా అనేస్తే నీట్గా వస్తుంది. నీట్గా వచ్చింది చూడండి. స్క్వేర్ నెక్ కదా, నీట్గా వచ్చింది. ఇలా వస్తుంది. ఇలా వచ్చింది కదా, దీనికి పైన మళ్ళీ కుట్టు వేసుకోవాలా. మళ్ళీ పైన కుట్టు ఇలా వేసుకోండి, చూపిస్తున్నా చూడండి. పైన కుట్టు ఇలా వేసేసుకుంటే నీట్గా వస్తుంది, చూడ్డానికి బాగా నీట్గా ఉంటుంది. మూలల దగ్గర సూది ఆపి పైకి అనేసి ఇలా కుట్టండి, చాలా ఈజీగా వస్తుంది, ఇబ్బంది లేకోకుండా. చూడండి.